నిత్యం ప్రజాసేవకై పరితపించే అనపాల ఆంజనేయులు రెడ్డి కృషికి గుర్తింపునిస్తూ మరో మైలురాయిని చేరుకున్నారు.
ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతిని పురస్కరించుకొని కాకినాడ జేఎన్టీయూ యూనివర్సిటీలో డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. రాజమండ్రికి చెందిన Pan India Socio Cultural Association ఆధ్వర్యంలో అద్దంకి రాజా సారథ్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాకినాడ J N T U vice chancellor professor C S R K Prasad ముఖ్య అతిథిగా పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహించే పలువురికి పురస్కారాలను అందజేశారు. దీనిలో భాగంగా కాకినాడకు చెందిన ప్రముఖ సేవా తత్పరుడు ఆంధ్రశ్రీ సేవారత్న అనపాల ఆంజనేయులు రెడ్డి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు అనపాల ఆంజనేయులు రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి వైస్ ఛాన్సలర్ ప్రసాద్ చేతుల మీదుగా అనపాల ఆంజనేయులు రెడ్డికి డొక్కా సీతమ్మ స్ఫూర్తి పురస్కారం అవార్డును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో సాటి వారికి సహాయం చేయాలనే ఆలోచన అందరికీ ఉంటుందని, కానీ నిజంగా అవసరం ఉన్న వారిని గుర్తించి గత కొంతకాలంగా నిర్విరామంగా శక్తికి మించి సేవా కార్యక్రమాలు చేస్తున్న అనపాల ఆంజనేయులు రెడ్డి కృషి అభినందనీయమని, అనపాల ఆంజనేయులు రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని మరింత మంది సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు రావాలని కోరారు.
కాకినాడ చేసుకున్నటువంటి మహద్భాగ్యం డొక్కా సీతమ్మ గారి అవార్డు. అలాంటి మహాతల్లి మన మధ్య జీవించి కొన్ని సంవత్సరాల క్రితం కులము మతముతో సంబంధం లేకుండా ఆకలి ఉన్నటువంటి అందరికీ అన్నదానం చేసినటువంటి మహాతల్లి. అలాంటి మహాతల్లి మన మధ్య ఉండటం, వాళ్ళ వారసులుగా మనం ఇక్కడ ఉండటం, ఆ పేరు మీద అలాంటి కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వ్యక్తులకి, సమూహాలకి ఆ పేరు మీద జ్ఞాపికలు అందజేయటం అనేది నిజంగా వాళ్ళకు కూడా ఒక మోటివేషన్గా ఉండి వాళ్ళు ఇంకా మరో మరో ఇంకా ఉత్తేజిత ఉత్తేజితులై ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఈ అవార్డులు పనిచేస్తాయని నేను భావిస్తున్నాను. ఇక్కడ మన వెనక డొక్కా సీతమ్మ గారి ఫోటో పెట్టారు. నాకు ఈ మధ్య తెలిసింది. ఆ రోజుల్లో ఆమె ఫోటోగ్రాఫ్ ఎక్కడ దొరకలేదు. అయితే ఇంగ్లాండ్ ప్రిన్స్ గారి పెళ్లి వివాహం కోసం ఈమెను ఆహ్వానించారట ఇంగ్లాండ్ రమ్మని. అంటే నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉన్నాను, ఇవి వస్తే నేను అక్కడికి వస్తే చాలా రోజులు ప్రయాణం చేయాల్సి వస్తుంది, సముద్రం దాటి ఇక్కడ ఈ కార్యక్రమం చూసుకోవటం ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను రాలేను అన్నారట. అంటే అట్లయితే ఆమె యొక్క రిప్రజెంటేషన్కి అక్కడ వివాహంలో ఉండటం అవసరం అని చెప్పి ఆమె ఫోటో తీసుకొని వెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ వివాహం దగ్గర పెట్టారట. సో అక్కడి నుంచే ఆ ఫోటో తీసుకొచ్చారు, అదర్వైజ్ మన దగ్గర ఫోటో లేవు అని అన్నారు. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకుంటూ అలాంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళకి జ్ఞాపకాలు అందజేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అలాగే మరొకసారి ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చి ఈ జేఎన్టీ క్యాంపస్లో ఈ అవార్డుల ప్రదానోత్సవం జరగడం అనేది నిజంగా మాకు చాలా సంతోషించదగ్గ విషయం. Thank you.
రాష్ట్రాలు ఎంతో గర్వించదగ్గ వ్యక్తుల్లో ఒకరైనటువంటి ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉన్న మహోన్నత వ్యక్తి డొక్కా సీతమ్మ గారి నూట ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు ఒక చారిత్రాత్మక మహానగరం ఈ కాకినాడ. ఈ కాకినాడ పట్టణంలో జేఎన్టీయూ కాలేజ్ కాలేజీ యూనివర్సిటీలో ఈ ప్రతిష్టాత్మకంగా రెండు రాష్ట్రాలకు చెందిన విశిష్ట వ్యక్తులు పదహారు మందికి ఈరోజు మేము డొక్కా సీతమ్మ స్ఫూర్తి ఇన్స్పిరేషనల్ అవార్డు ఇవ్వాలి. భావి తరాలకి ఆవిడ సేవలు ఈరోజు నూట ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన ఆమెను ఈ రోజు కూడా మనం కోనసీమ ప్రజలే కాకుండా ఆంధ్ర తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలంతా నిత్యం స్మరించే మహోన్నత వ్యక్తి. ఆవిడ భావి తరాలకు కూడా ఆవిడ సేవ తెలియాలి అన్న ఉద్దేశంతో కొంతమందికి ఆవిడ స్ఫూర్తిగా కొంతమందికి అవార్డ్స్ ఇవ్వాలని అనుకున్నాం. దానికి ఈరోజు జేఎన్టీ కాలేజీ వేదికగా మేము వీసీ గారిని అడిగినప్పుడు అలాంటి మంచి కార్యక్రమం చేయడానికి నేను ఎప్పుడు ముందుంటానని చెప్పి సార్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్ ప్రసాద్ గారు వారికి మన అందరి తరఫున, ఎందుకంటే ఈ జేఎన్టీ కాలేజ్ కూడా ఒక చారిత్రాత్మకమైన ఎప్పటి నుంచో ఉన్న కాలేజీ. దీని నుంచి దేశ విదేశాల్లో ఇక్కడి నుంచి చదివిన పిల్లలు ఈరోజు మహోన్నత స్థితుల్లో ఉన్నారు. ఎలాంటి ఒక చారిత్రాత్మక నేపథ్యంలో ఈ కాలేజీలో డొక్కా సీతమ్మ తల్లి ఆవిడ పేరు మీద అవార్డ్స్ తీసుకోవడం మనందరికీ కూడా అది ఘనతగా భావిస్తూ వీసీ గారి చేతుల మీద ఈరోజు మీ అందరూ అవార్డులు పొందుతున్నందుకు మీ అందరికీ మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మన మధ్యలో మంచి సింగర్ కోనసీమ గాయ గాయని డొక్కా సీతమ్మ గారి మీద ఒక పాట రాశారు ఆవిడ. ఆవిడ పాడిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తున్నాం.
హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను.
నాకు పెట్టేస్తారండి.
అన్నపు ముద్దవై ఆకలి తీర్చిన ఇలలో నాటి అన్నపూర్ణవమ్మ, అన్నపు ముద్దవై ఆకలి తీర్చిన ఇలలో నాటి అన్నపూర్ణవమ్మ, మా సీతమ్మ డొక్కా అందుకో మీకు జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు, అందుకోవమ్మ మా జోహారులు. ఎవరెవరు వచ్చినా ఏ వేళకొచ్చినా అతిథులుగా భావించి ఆకలిని తీర్చినావు. ఎవరెవరు వచ్చినా ఏ వేళకొచ్చినా అతిథులుగా భావించి ఆకలిని తీర్చినావు. గన్నవరంలో వెలసిన అన్నపూర్ణవమ్మ, గన్నవరంలో వెలసిన అన్నపూర్ణవమ్మ.